ధర్మం గురించి అసలు యథార్థ మనం సనాతన ధర్మము అని పేరు ఎందుకంటే మతము అన్న మాట వాడరు మతము అన్న మాట ఎప్పుడు వాడతారంటే అది ఎవరైనా ఒక మనుష్యుడు ప్రాకృతమైనటువంటి జననమును పొందినటువంటి ఒక మనుష్యుని యొక్క మేధస్సులో పుట్టినటువంటి సిద్ధాంతము ప్రాతిపదికగా వచ్చినటువంటి విధి విధానం అయితే దానికి మతము అని పేరు ఒక మతి నుంచి పుట్టింది కాబట్టి దానికి మతము అని పేరు సనాతన ధర్మము ఎవరి మనసులోంచి పుట్టింది అంటే అది ఒకరి మనస్సులోంచి పుట్టినది కాదు సనాతన ధర్మములకు ఆంజుడు ఈయన ఈయన సనాతన ధర్మాన్ని ప్రారంభం చేశాడు అని చెప్పడం కుదరదు ఎందుకని ప్రమాణాన్ని బట్టి చెప్తారు సనాతన ధర్మమునకు ప్రమాణం ఏది అంటే వేదము ప్రమాణము వేదము ప్రమాణమైతే ఆ వేదాన్ని చెప్పిన వాడెవరు అంటే వేదమును చెప్పినవాడు ఒకడు వేదం ఒకటి అని చెప్పకూడదు వేదమే పరమేశ్వరుడు పరమేశ్వరుడే వేదము ఎందుచేత ఈ మాట అంటున్నాను అంటే కోటేశ్వరరావు ఒకటి కోటేశ్వరరావు యొక్క ప్రవచనం ఒకటి అవదు నేను ఊపిరి తీస్తే ఆ విడిచిపెట్టేటప్పుడు నా ఊపిరిని వాక్కుగా మారుస్తాను ఊపిరి తీస్తూ మాట్లాడలేను ఊపిరి తీయకుండా మాట్లాడలేను ఊపిరి తీసి ఆ ఊపిరిని విడిచిపెట్టేటప్పుడు వాక్కుగా మారుస్తాను ఇప్పుడు నా ఊపిరికి నాకు అభేదమైతే నా ఊపిరి వాక్కుగా మారి బయటికి వచ్చినప్పుడు నా వాక్కు నేను కూడా అభేదం అలాగే పరమేశ్వర ప్రోక్తము వేదం అయితే పరమేశ్వరుడికి వేదానికి అభేదం అందుకే వాళ్ళిద్దరికీ భేదం చెప్పరు వేదమే ఈశ్వరుడు ఈశ్వరుడే వేదం అదే ఆది అదే అనాది అంతకన్నా ముందు ఎవరు ఉన్నారు అంటే అంతకన్నా ముందు ఉన్నారు అని చెప్పడానికి ఆధారం లేదు అందుకే సనాతన ధర్మము అందరూ సనాతనము అన్న మాటకు అర్థం ఏమిటంటే అతి ప్రాచీనమైనది ఎప్పుడు ఇవన్నీ మొదలయ్యాయని నువ్వు అనుకుంటున్నావు పూర్వజ అంటారు లలితా సహస్రంలో వ్యాసుల వారు పూర్వజ అంటే మీరు ఏది చెప్పండి దానికన్నా ముందు ఆవిడుంది ముందు పుట్టింది అలా ఈ సృష్టికి అంతటికీ మొదట ఆయన ఉన్నాడు ఈ సృష్టి నిర్వహింపబడుతున్నప్పుడు ఈ సృష్టి అయిపోయినప్పుడు ఆయన ఉన్నాడు లోకంబులు లోకేశులు లోకస్థులు అలోకంబ గుటి కావలతి వెలుగు అతని లేసి వింటున్నట్టారు పోతన గారు ఈ లోకాలు లోకస్థులు లోకేశులు కూడా ప్రళయంలో ఆ ప్రళయ జలాలలో కలిసిపోయిన తరువాత కటిక చీకటిలో ఇక సూర్య చంద్రుల యొక్క ప్రకాశము కూడా ఆగిపోయినప్పుడు నూర్యోతి చంద్ర తారోయ్ ఉపనిషత్తు చంద్రుల యొక్క ప్రకాశము అవసరము లేకుండా తనంత తానుకోటి సూర్యుల పరిధి ప్రకాశించేటటువంటి స్వయం ప్రకాశకుడైనటువంటి పరమాత్మ ఎవరున్నాడో ఆయన అప్పుడూ ఉంటాడు ఈ సృష్టి ప్రారంభము ఆయన నుంచి అదే కుంభకోణం క్షేత్రం మొట్టమొదట ఈ సృష్టికి సంబంధించినటువంటి అమృత బీజము ఘటము ఒక కుండ మేరు పర్వతం మీద కదులుతుంది ప్రవాహం యొక్క కాకిడికి అది కదివి ప్రవహిస్తూ వస్తే ఎక్కడ సృష్టి మొదలవ్వాలో అక్కడ పరమశివుడు బాణం విడిచిపెట్టి కొండ బతల కొడతాడు అప్పుడు మొట్టమొదట అమృతంలో తెడిచినటువంటి బీజములు భూమిలోకి వెడతాయి అప్పుడు సృష్టికి పూర్వం అసలు సృష్టి జరిగినప్పుడు ప్రాణులకు పెట్టవలసిన అన్నాన్ని ఉత్పత్తి చేస్తాడు ఈశ్వరుడు అది వికసనం అంటారు అయోమయావస్థ ఉండదు ఒక సృష్టి చేసే ముందు సృష్టింపబడిన ప్రాణి తినడానికి కావలసిన అన్నాన్ని ముందు సృష్టి అదే కుంభకోణం అందుకే ఇప్పటికే కుండ ఆకృతిలో ఉంటాడు అక్కడ పరమశివుడు అందుకే ఆయనే అందరికన్నా మొదటివాడు ఆయన కన్నా ముందు ఎవ్వరు ఉండరు లోకములు వెళ్ళిపోయినా ఆయన మాత్రం అలాగే ఉంటాడు మహా సాక్షిణి అమ్మవారు కూడా ఆయనలోకి వెళ్ళిపోతుంది ఆయన ఒక్కడే మేకలు వీంజన్నను కోకోయని కొంకి నక్క కోయని అరచును అంటారు జాన బదులు అందరూ వెళ్ళిపోయినా ఆ పరమేశ్వరుడు ఒక్కడే మిగిలిపోతాడు అలా మిగిలిపోయేటటువంటి వాడు అందరికన్నా ముందున్న వాడైనటువంటి పరమేశ్వరుడు ఎవరున్నాడో ఆయన ఆది ఆయన ఆయన ఊపిరి అభేదం ఆయన ఊపిరి ఆయన వాక్కు కాబట్టి వేదమునకు ఆయనకు అభేదం నేను ఈ మాట చెప్తున్నప్పుడు నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తాను పరమేశ్వరుడికి తల్లి ఉంటే అని ఒక ఆయన ఒక గడుసు కవి కొన్ని మాటలు అన్నాడు ఆయన అన్నాడు నీకు తల్లి ఉంటే తపస్సు ఎందుకు అయ్యేవడివి ఇలా నిన్ను వెళ్ళి తపస్సు చేస్తూ కూర్చొనిచ్చేదా నీకే అమ్మ ఉంటే నీ జటలు అలా అల్లుకుపోయేవా నూనె రాసి వేరు కాదు నీకే అమ్మ ఉంటే తోలు కట్టుకొనిచ్చేదా బట్టలు కొనిపెట్టేది కాదు నీకు అమ్మ ఉంటే మెళ్ళో పావులు ఇచ్చేదా నగలు వేసేది కాదు నీకే అమ్మ ఉంటే ఒంటికి విభూతి రాసుకొనిస్తుందా చక్కటి అంగరాగములదేది కాదు నీకే అమ్మ ఉంటే వల్ల కాటికి పంపిస్తుందా అమ్మ ఉంటే ఒక్క నాటికి బ్రహ్మగారి కోరికైతే మాత్రం నేను అక్కడ ఉండనిస్తుందా ఉండనిచ్చేది కాదు అమ్మ లేక ఇలా అయిపోయావా అమ్మ గొప్పతనాన్ని చెప్తూ శివ ఆద్యంతములు నువ్వేరు ఏదో గొప్పగా చెప్తారు కానీ అసలు నువ్వు ఇలా అయిపోవడానికి కారణం అమ్మ లేకపోవడమే నీకు అమ్మ ఉంటే ఇలా ఉండేవాడివి చాలా చక్కగా ఉండేవాడివి అంటే దాని అర్థం ఆయన అందగాడు కాదని కాదు చూసుమండి అప్రాకృత శరీరం తమ్ అతి మన్మధరూపిణం కృతరీతి ఘనీభూతం సచ్చిదానం తమిగ్రహం నిలింగ లింగపురాణం ఆయనంతటి అందగాడు లోకంలో ఇంకొకడు ఉండడు కానీ తల్లి వైభవాన్ని చెప్పడానికి ఆ మాట జోడించాడు ఒక గడుసు కవి ఆయన మొట్టమొదటి వాడు అన్నిటి తర్వాత ఆయనే ఉంటాడు ఆయనతో పాటు ఉండేది వేదం ఆ వేదము ఈ ధర్మమునకు ప్రమాణం అందుకని దీనికి పేరేమి అంటే హిందూ మతము అంటూ ఉంటారు కాని హిందూ మతము అనేటటువంటిది మనకి వైదికంగా వచ్చినటువంటి పేరు కాదు సనాతన ధర్మము ఏదీ లేనప్పుడు మొట్టమొదట ఈశ్వరుడితో పాటు ఏ ధర్మం ప్రారంభమైందో అదే సనాతన ధర్మము అందుకే దీనికి వేదం ప్రమాణం శంకరాచార్యుల వారు అవతార పరిసమాప్తి చేసేస్తుంటే శిష్యులందరూ వెళ్ళడిగారు మహాసముద్రం అంత వాంగ్మయం ఇచ్చారు ఎప్పటికి చదువుతాం ఇవన్నీ తేలికగా నాలుగు మాటలు చెప్పండి అంటారు అంటే శంకరుడు అన్నారు వేదో నిత్యమీయం కర్మస్ అన్నారు ప్రతిరోజు వేదం చదవండి లేకపోతే వినండి వేదం ఎలా చెప్పిందో అలాగే బ్రతకండి వేదము ప్రమాణ వాక్కు ఆ వేదము చేత చెప్పబడినది ఏదో అది ధర్మము సనాతన ధర్మంలో ధర్మము ఇది అని ఎవరు చెప్పాలి నా బుద్ధికి ఒక పక్షపాతం ఉంటుంది పక్షపాతం ఉన్నప్పుడు నేను ఒకలా నిర్ణయం చేసి ఇది ధర్మము అన్నాను అనుకోండి ఇంకొక ఆయన ఇంకొకలా నిర్ణయం చేసి ఇది ధర్మము అన్నాను అనుకోండి అప్పుడు ఏది పాటించాలి అందుకే ఏది ధర్మము అన్న విషయాన్ని ఎవరు నిర్ణయించాలి అంటే శాస్త్రమే నిర్ణయిస్తుంది తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్యం వ్యవస్థిత శాస్త్రము అన్న మాటకు అర్థం శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్ర నిర్భయంగా ఇది ఇలా ఉండాలి అని ఎవరు చెప్తారో దానికి శాస్త్రం అని పేరు ఆ శాస్త్రము ఈశ్వర వాక్కు శాస్త్రములు అంటారు అందుకే ఆ వేదము చేత చెప్పబడినది ఏదో అది ధర్మము అయితే ఏమండి మరి మేము వేదం చదువుకోలేదు మేం వేదం వినలేదు అంటే మాకు అసలు ధర్మం తెలియనట్ట అంటే ఇంకొక మెట్టు కిందకొచ్చారు కిందకొచ్చి ఏది ధర్మమో తెలుసుకోవాలి అంటే స్మృతి ప్రమాణము అన్నారు శృతే వార్థం స్మృతి అంటాడు కాళిదాసు రఘువంశంలో ఆవు వెంట దూడ ఎలా వెళ్ళిపోతుందో స్మృతి శృతి వెనకాత అలా వెళుతుంది శృతి అంటే వేదం వేదంలో ఏం చెప్పారో వాటిని మనం పాటించడానికి వీలుగా ముఖ్యమైన విషయాల్ని తీసి సంకలనం చేస్తాడు ఋషి ఏ ఋషి అలా సంకలనం చేశాడో ఆయన పేరు మీదుగా ఆ స్మృతి వస్తుంది యాజ్ఞవల్కుడు రూపకల్పన చేశాడనుకోండి సంకలనం చేస్తే యాజ్ఞవల్క్య స్మృతి అంటారు అలాగే అత్రి మహర్షి చేస్తే అత్రి స్మృతి అంటారు ఏ మహర్షి అలా అలా సంకలనం చేశాడో ఆయన పేరు మీద స్మృతి ఉంటుంది స్మృతిలో కొత్తవి చెప్పరు వేదంలో ఉన్నవే చాలా తేలికగా శ్లోక రూపంలో ఇస్తారు నాకు స్మృతులు కూడా తెలియవండి అంటే పురాణం భూతద్దం పెట్టి వేదంలో ఉన్న విషయాన్ని స్మృతిలో ఉన్న విషయాన్ని పురాణం చెప్తుంది పురాణం అని నేను అన్నప్పుడు మీరు ఒక విషయం బాగా పట్టుకోవలసి ఉంటుంది పురాణము వీరు చరిత్ర వీరు చరిత్ర ఎక్కడ వరకు మాట్లాడుతుందంటే ఒక పేరు పెట్టబడినటువంటి ఒక శరీరం ఎప్పుడు పుట్టింది ఎలా పెరిగింది ఎంతకాలం ఉంది ఎప్పుడు పడిపోయింది అక్కడ వరకే చరిత్ర మాట్లాడుతుంది మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఏదో కృష్ణదేవరాయల వారు ఎప్పుడు పుట్టారు కృష్ణదేవరాయల వారి తల్లిదండ్రులు ఎవరు ఆయన ఎన్ని రాజ్యాలు గెలిచారు ఎలా పరిపాలించారు తుట్ట తుదన శరీరాన్ని ఎలా విడిచిపెట్టారు ఇదే చరిత్ర మాట్లాడుతుంది పురాణం అలా మాట్లాడదు పురాణము జీవుడి గురించి మాట్లాడుతుంది ఈ కోటేశ్వరరావు అనబడేటటువంటి శరీరము లోపల ఒక జీవుడు ఉన్నాడు ఆ జీవుడు ఇత పూర్వం ఎక్కడ ఉన్నాడు వాడు ఎందుకు ఇందులోకి వచ్చాడు వాడికి ఇందులోకి వచ్చిన తరువాత ఋషిప్రోక్తమైన వాంగ్మయం మీద అంత ఉత్సాహం వాడికి ఎందుకు కలిగింది వాడికి ఎందుకు అనురక్తి వచ్చింది వాడికి ఆ వాసనా బలం కలగడానికి వాడు గత జన్మలలో ఏం చేశాడు ఏం చేస్తే ఈ జన్మలో వీడికి అనురక్తి వచ్చింది వీడు దీన్ని ఎలా నిలబెట్టుకున్నాడా పెంచుకున్నాడా ఏం చేశాడు వీడి శరీరం పడిపోయిన తర్వాత ఈ జీవుడు ఏం చేశాడు ధరించాడా ఈశ్వరుడు ఎందు కలిసిపోయాడా లేకపోతే ఏదైనా ఒక దోషం జరిగిన కారణం చేత మళ్ళీ పునర్జన్మ పునర్జన్మ పొద్దితే మళ్ళీ ఏం చేశాడు చిట్ట చివర ఈశ్వరుడిలో ఎలా కలిశాడు ఒక జీవుడు ఎన్ని శరీరాలు తీసుకున్నాడో చెప్తుంది మీరు భాగవతంలో భరతోపాఖ్యానం చదివారనుకోండి అన్ని విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోయాడు భగవంతుని ఎందు దృష్టి పెట్టాడు అనుకోకుండా ఆయనకి ఏమైందంటే పక్కనున్న లేడి పిల్ల మీద దృష్టి నిలబడిపోయింది అది గర్భిణి అయింది అయ్యో అసలే గర్భిణి ఈ లేడీ ఎలాగో ఏమిటో ఎలాగో ఏమిటో అని బెంగ పెట్టుకున్నాడు కళ్ళు మూసుకుని జపం చేస్తుండేవాడు ఏదైనా క్రూరం మృగం వచ్చి చనకతుందేమో అని దాని మీద దృష్టి పెట్టుకునేవాడు చిట్ట చివర లేడిని స్మరణ చేస్తూ శరీరం విడిచిపెడితే లేడీగా పుట్టవలసి వచ్చింది కానీ ఆధ్యాత్మ భావనలు ఉండిపోయాయి కాబట్టి వాసనా బలం మనిషిని ఏం చెయ్యగలదు అన్న దాన్ని పురాణం నిరూపణం చేస్తుంది ఆ పురాణాన్ని చదువుకున్నప్పుడు వేదంలో చెప్పబడిన విషయమే ఉంటుంది ఏ కారణం చేత ఒకడు తరించగలుగుతున్నాడు ఒకడు ఇది సత్యం అనుకుని పట్టుకున్నవాడు చిట్ట చివరకి ఎన్ని కోట్ల జన్మలు అడుక్కిపోతున్నాడు ఇది పురాణము నిరూపణం చేసే కథారూపంలో మాట్లాడుతుంది పురాణము ఎప్పుడూ కూడా కల్పింపబడిన కథ కాదు అందుకే భారతము ఒక పేరు రామాయణము ఒక కావ్యానికి పేరు భాగవతము ఒక పురాణానికి పేరు కానీ రామాయణానికి భారతానికి భాగవతానికి స్కాందానికి అగ్ని పురాణానికి అన్నింటికీ కలిపి ఒకటే పేరు ఇతిహాసము ఇతిహాసము అంటే ఇతిహాసం ఇది ఇట్లే జరిగినది ఇందులో కవికి మనసుకి తట్టినటువంటి ఒక విషయాన్ని కల్పించి చెప్పలేదు యథార్థముగా జరిగినది మాత్రమే చెప్పాడు అందుకే మీరు సనాతన ధర్మానికి సంబంధించిన వాంగ్మయాన్ని పరిశీలిస్తే మీకు ఒక అద్భుతం కనపడుతుంది మిగిలినటువంటి విశేషాల్లో ఎవరు రచన చేస్తున్నాడో ఆయన వేరు రచింపబడిన గ్రంథము వేరు కానీ రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి రామాయణంలో ఒక వ్యక్తి పాత్ర అనకూడదు పాత్ర అంటే కల్పింపబడినది అని అర్థం పాత్ర కాదు ఇందలి పాత్రలు పాత్రధారులు అని నేను అన్నాను అనుకోండి అది యథార్థము కాదు అని అర్థం ఇక పాత్రలు పాత్రధారులు అన్న మాట నేను ఎప్పుడైతే అన్నానో అది సత్యము కానీ కాదు కల్పింపబడినది అని అర్థం అది దాని స్థాయి ఎక్కడి వరకు పనికి వస్తుందంటే మనోరంజకత్వము కొరకు కాసేపు నువ్వు సంతోషిస్తావో ఏడుస్తావో ఇష్టం చేసుకుని వెళ్ళిపో అంతవరకు మనోరంజకత్వానికి పనికి వస్తుంది అది మీకు బాట చూపేది మాత్రం కాదు ప్రమాణంగా పనికిరాదు ప్రమాణంగా పనికొచ్చేవి ఏవైనా సరే ఇతిహాసం అందుకే అందులో కవి కూడా ఒక వ్యక్తి అవుతాడు పాత్ర కాడు రామాయణంలో వాల్మీకి ఒక వ్యక్తి వాల్మీకి కూడా రామాయణంలో అంతర్భాగంగా ఉన్నారు మహాభారతంలో వ్యాసుడు అంతర్భాగం భాగవతానికి వ్యాసుడు అంతర్భాగం తప్ప వాళ్ళు కూర్చుని రచన చేసి లోకానికి ఇచ్చినవి కావు అందుకే ఇది హా అసం ఇది ఇట్లే జరిగినది అందుకే రామాయణం అంతా చెప్పేశాక చివర కొన్ని మాటలు ఉంటాయి ఇది ఇట్లే జరిగినది ఈ రామాయణాన్ని ఎక్కడ ఎవరు కూర్చుని విన్నప్పటికీ ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో కలిపి శ్రీ మహావిష్ణువు పితృదేవతలు కూడా సంతోషిస్తున్నారు అందుకుని అందరూ గట్టిగా అనండి బలం విష్ణోహ ప్రవర్ధతాం అని పూర్తి చేస్తారు రామాయణాన్ని కారణం అది అట్లే జరిగినది అది జరగని కథ కాదు యథార్థముగా జరిగినది ఇక అందులో ఆక్షేపించడానికి ఉండదు పురాణము ఇతిహాసం ఇది ఇట్లే జరిగినది ఇతిహాసం శృతి స్మృతి తర్వాత ధర్మాన్ని చెప్పగలిగినది ఎవరు అంటే పురాణం అందుకే ధర్మము నుంచి మనిషి జరిగిపోకూడదని దేవాలయాన్ని ఆధారం చేసుకుని సాయంకాలం వేళ ప్రవచనం చేసేవాడు రాత్రి ప్రవచనం విని వెళ్ళి పడుకునేవాడు మరునాడు కలిసి రానివ్వండి కలిసి రాయకపోనివ్వండి ఉద్రేక కాడు ధర్మం విడిచిపెట్టకుండా మనిషి బ్రతికేవాడు అందుకే ప్రవచనాలన్నీ దేవాలయాల్లో జరుగుతుండేవి కాబట్టి పురాణం శృతి స్మృతి పురాణం నాల్గవది శిష్టాచారం శిష్టాచారం అంటే ఈ పై మూడిటిలో కానీ కనీసం ఒకదానిలో కానీ నిష్ణాతుడైన వ్యక్తి ఎలా జీవనం చేస్తాడో ఒక సందర్భంలో ఆయన ఎలా ప్రవర్తిస్తాడో చూసి అలాగే ప్రవర్తిస్తే అదే వేదంలో చెప్పబడిన ధర్మం అందుకే రామాయణ రామాయణానికి వేదోపబ్రహ్మణము అని పేరు పెట్టారు ఋషులు వేదం చదువుకుంటే ఏం తెలుస్తుందో రామాయణం చదువుకుంటే అదే తెలుస్తుంది రామాయణం చదివేటప్పుడు నేను చదివేసిన రామకథేనది ఇదంతాను అని చెప్పి గబగబా చదువుతానంటే నేను చెప్పలేను రామాయణం ప్రతి శ్లోకాన్ని మీరు జాగ్రత్తగా చదివితే రామాయణం వేదంలో ఉన్న అన్ని విషయాల్ని ఎలా చెప్తుందో మీకు అర్థం అవుతుంది రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు సీతాలక్ష్మణులతో భరతుడు అన్నగారిని వెనక్కి తీసుకొస్తానని కౌశల్యని సుమిత్రని కైకేయిని వశిష్టాదులను పరివారాన్నై అంతటినీ తీసుకుని అరణ్యానికి వెళ్ళాడు రాముడికి తెలియదు తండ్రి చచ్చిపోయాడని వెళ్ళి చెప్పాడు చెప్పిన తరువాత రాముడు అన్నాడు విశేషంగా ఏడిచ్చాడు తండ్రి చచ్చిపోయాడు అని తెలిసిన తరువాత ఎంతటి మహాజ్ఞాని అయినా ఏడవవలసింది ఎవరు మినహాయింపు అని చెప్పారంటే ఒక్క సన్యాసి మాత్రం ఏడవక్కర్లేదు సర్వసంగ పరిత్యాగి కాబట్టి కానీ సన్యాసికి కూడా తల్లిదండ్రుల విషయంలో ఎంత నియమని చెప్పారంటే ఆయన ఏ బట్టతో కూర్చుని ఉన్నాడో అంటే ఏ కాషాయం బట్టతో ఆరేసిన బట్ట కాకుండా ఏ బట్టతో కూర్చుని ఉన్నాడో ఏ బట్టతో కూర్చుని ఉండగా తండ్రి మరణాన్ని కానీ తల్లి మరణాన్ని కానీ విన్నాడో అదే బట్టతో ఉత్తర క్షణం వీధికి దిగిపోయి వెళ్ళి సచీల స్నానం చెయ్యాలి ఆ బట్టతోటే స్నానం చేయాలి తండ్రికి అంతకన్నా సన్యాసి చెయ్యక్కర్లా తల్లికైతే అసలు తల్లి విషయంలో చెప్పిన ధర్మం వింటే తెల్లబోతాం మనం తండ్రి గారైతే సన్యసించిన వ్యక్తి దగ్గరికి వస్తే అందరితో పాటే వరుసలో వచ్చి నమస్కారం చేసి వెళ్ళిపోవాలి కొడుకు సన్యసిస్తే తన కడుపున పుట్టిన కొడుకైనా నమస్కారం చేయాలి తల్లి వస్తే సన్యసించిన వ్యక్తి అయినా సరే లేచి నిలబడి ఆదరంతో నమస్కరించాలి ఏదో కాకతాళీయంగా ఇలా అనకూడదు అమ్మ వస్తోంది అంటే అమ్మ అక్కడ కనపడితే ఇక్కడ లేచి నిలబడి నమస్కార ముద్ర పట్టి అమ్మ విడిపోయే వరకు నమస్కార ముద్రతో నిలబడాలి తల్లి విషయంలో శాస్త్రం అంత జాగ్రత్త చెప్పింది ఎక్కడి ధర్మం అక్కడే రాముడికి తెలియదు దశరథుడు చనిపోయాడని చెప్పాడు భరతుడు అన్నయ్య నాన్నగారు చనిపోయారు అన్నయ్య అన్నాడు విశేషంగా ఏడ్చాడు ఏడ్చినటువంటి రాముడు కౌసల్య సుమిత్ర కైకేయి భర్త పోయాడు పైగా వాళ్ళప్పటికే కొంత వయసు మీరింది ఆ బాధ చేత ఎక్కలేకపోయారు కొండ మెల్లమెల్లగా ఎక్కుతున్నారు రాముడు ధర్మమూర్తి పెద్ద కొడుకు తండ్రి మరణమార్త విన్నాడు అక్కడ కూడా ఆయన ధర్మం తప్పడు ఆయన భార్యని పిలిచాడు సీతమ్మని పిలిచి అన్నాడు సీతాపురత్వాజతు తమేన మహితో వ్రజ నువ్వు ముందు నడు నేను నీ వెనకా తల నడిచి వస్తాను ఎందుకని అంటే పెళ్ళయిన తర్వాత భర్త ముందు నడుస్తాడు భార్య వెనక నడుస్తుంది అంటే అది మంగళప్రదమైన నడక అంటారంటే ఎప్పుడూ అలా నడవాలి కాదు ఇంట్లో బయలుదేరినప్పుడు ముందు భర్త అడుగు వేయాలి వెనక భార్య వెయ్యాలి ప్రయాణ సాధనం ఎక్కేటప్పుడు భార్య ముందు ఎక్కాలి భర్త తర్వాత ఎక్కాలి మీరు రామాయణం చూస్తే వేదంలో చెప్పబడిన ధర్మాలన్నీ రాముడు పాటిస్తాడు పరమార్బుతం అంటే అసలు శ్రీరామాయణం కౌశల్య వెనకాలు ఇచ్చి మిల్లిగా మెట్లెక్కుతూ అక్కడే ఉన్నాడు రాముడిని పర్ణశాల కనపడ్డాయి ఏడుస్తూ అంది నా కొడుకు గారపిండి తింటున్నాడు అనమాట సార్వభౌముడు దశరథుడి కొడుకు ధర్మాత్ముడు అన్ని లక్షణములు ఉన్నవాడు గారపిండి ముద్దలు తింటున్నాడు కాబట్టి ఇవాళ తన తండ్రికి గారపిండి ముద్దతో శ్రాద్ధం పెట్టాడు అంది కొడుకు దేనితో అన్నం తింటున్నాడో ఎంత ఐశ్వర్యంతో ఉన్నాడో అంతకన్నా ఎక్కువ కాని అంతకన్నా తక్కువ కాని శ్రాద్ధంలో వాడకూడదు తను గారపిండి తింటున్నాడు తండ్రికి గారపిండి ముద్దతోటి శ్రాద్ధం పెట్టాడు ధర్మం వేదంలో ఏం చెప్పారో రామాయణంలో రాముడు పాటించి చూపిస్తాడు అందుకే పురాణములు కావ్యములు ఇతిహాసములు చదివితే ధర్మం తెలుస్తుంది ఓ మనం ఇలా బ్రతకాలన్నమాట అర్థమవుతుంది అవి దాటితే శిష్టాచారం చదువుకున్న పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించాలని అర్థమవుతుంది ఆఖరికి సమాజంలో పెద్దలతో పరిచయం కూడా నాకు లేదండి అంటే అంతరాత్మ ప్రబోధం అంతరాత్మ లోపల నుంచి చెప్తూ ఉంటుంది అలా వద్దు అలా చెయ్యకు ఇలా చెయ్యి తప్పు ఎందుకు అలా చేస్తావని చెప్తూ ఉంటుంది కనీసం అంతరాత్మకి కట్టుబడాలి ఈ ఐదు ధర్మమునకు ప్రమాణములు ఈ ఐదే ధర్మాన్ని చెప్పడానికి అధికారులు ఆరవది ఇక లేరు ఎవ్వరూ కూడా ఇక ధర్మమును చెప్పడానికి అధికారులు కారు ఈ ఐదుగురే ధర్మాన్ని చెప్పడానికి అధికారులు శృతి స్మృతి పురాణము శిష్టాచారము అంతరాత్మ ఈ ఐదు ధర్మాన్ని చెప్తాయి ఈ ఐదు చెప్పిన ధర్మాన్ని లోకంలో మిగిలిన వాళ్ళందరూ కూడా ధర్మ ప్రచారము అన్న పేరుతో ప్రచారం చేస్తారు అందరూ ఆ మార్గంలో వెళ్ళాలి అని